Hi friends, welcome to Kisan Service. చూడండి ఫ్రెండ్స్, 5 HP diesel engine అండి ఇది. కస్టమర్ రిపేర్ ఉందని చెప్పేసి కాల్ చేశారు. నేనేం చెప్పానంటే ఇంజన్ కాడికి తీసుకొని వచ్చేసేయండి, పంపు బేస్ ప్లేట్తో పని ఉండదు అని చెప్పేసి అన్నాను. దానివల్ల ఏమవుతుందంటే ఇంజన్ ఈజీగా ట్రావెల్ చేపించడానికి, అంటే బైక్ మీద తీసుకొని రావడానికి ఈజీగా ఉంటుందండి. అందుకని చెప్పేసి కస్టమర్ ఓన్లీ ఇంజన్ ఒకటి ఓపెన్ చేసుకొని బైక్ మీద తీసుకొని వచ్చారు. ఈరోజు దీనికి స్టార్టింగ్ ప్రాబ్లం అని చెప్పేసి అన్నారండి. నేను దీనికి ఏంటంటే ప్రాబ్లం ఏంటి అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, 5 HP diesel engine అండి ఇది. దీనికి మనం ఇంజన్ రిపేర్ చేయడానికి ఒక స్టాండ్ ఉంటుందండి. ఆ స్టాండ్ మీద పెట్టి మనం చెక్ చేద్దాం. నాజిల్ సౌండ్ వస్తుందండి, బాగానే ఉంది. దీని ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు వేసాక కూడా ఇంజన్ ఫ్రీగా తిరుగుతుందండి. అంటే హెడ్ కంప్లైంట్ వచ్చింది. మామూలుగా అయితే ఇలా ఇంజన్ తిరగకూడదు, ఫ్రీ అయిపోయింది. నాజిల్ అయితే సౌండ్ బాగానే ఉంది. డీజిల్ కూడా ఉందండి, బాగానే ఉంది. డీజిల్ కూడా ఫుల్గా ఉంది ట్యాంకీలో. ఇప్పుడు దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే హెడ్ ప్రాబ్లం వచ్చిందండి. ఇటువంటి కంప్లైంట్ దేనికి వస్తుందంటే ఆయిల్ లేటుగా మార్చుకున్న ఇంజన్ ఓవర్ హీట్ వచ్చి ఇలా వాల్స్ పోతూ ఉంటాయి. చూడండి, మీకు కూడా చూపిస్తాను. అంటే వాడు ఇలా అంటే ఫ్రీగా తిరగాల్సింది, వాళ్ళు వదిలేసినా కూడా ఫ్రీగానే తిరుగుతుంది. ఇలా ఎందుకైంది అనేది నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. వాల్స్ కూడా లూజే ఉన్నాయండి. ఒకసారి వాల్ టైట్ అయినా మనకి అలా ఫ్రీ అవుతుంది. దీనికి ఆ ప్రాబ్లం లేదు. వాల్ కూడా మనకి కావాల్సినంత ప్లేనే ఉంది. అంటే దీని కంప్లైంట్ హెడ్ది.
ఓకే, పిస్టన్ బాగుంది. వాళ్ళు ఇక్కడ కార్బన్ పట్టిందండి, అంటే వాల్ సిట్టింగ్ లేదు, ఒక వాల్కే సిట్టింగ్ ఉంది. చూడండి, వాల్ సిట్టింగ్ అంటే ఇక్కడ వాల్ సిట్టింగ్ రావాలి, ఇక్కడ వాల్ సిట్టింగ్ పోయింది, బ్లాక్ అయిపోయింది. ఆయిల్ టైం టు టైం మార్చుకోకపోతే హెడ్ ప్రాబ్లం వస్తుందండి. చూడండి, మనం దీనికి ఈరోజు కొత్త వాల్స్ వేసేసి మళ్ళీ నేను మీకు ఫిట్ చేసి స్టార్ట్ చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, 175 అంటే 5 HP ఇంజన్ అండి. దీంట్లో రెండు మోడల్స్ ఉంటాయండి. ఇంజన్లు ఇలా ఉంటాయి, సేమ్ ఉంటాయి, కాకపోతే 4 HP 5 HP అనేది ఉంటుంది. 175 అంటే 5 HP అనమాట. చూడండి, ఇవి కంపెనీ వాల్సే, బాగుంటాయి. వాల్స్, వీటిని వాల్స్ అంటారు. చూడండి, ఈ వాల్స్ ఏమవుతుందంటే ఇక్కడ సిట్టింగ్ పోతుందండి, ఈ సిట్టింగ్ అరిగిపోతుంది, దీని అంత మందం ఉండదు, సిట్టింగ్ మొత్తం కొట్టేస్తుంది. వీటిని మనం ఫౌండరీకి వెళ్ళాల్సిన పని లేదండి, వర్క్ వచ్చి ఉంటే మనమే చేసుకోవచ్చు.
వాళ్ళు కానివ్వండి, గైడ్లు కానివ్వండి, మన వర్క్షాప్లోనే మేము చేసేస్తాం వీటిని. దీనికి గైడ్ అయితే బాగుంది, ఈ గైడ్ కూడా బాగుంది. గైడ్ పోయిందా ఉందా అనేది మనం ఈ ప్లే పెట్టి చూసుకోవచ్చండి. గైడ్ అయితే బాగుంది, కొంచెం కూడా ప్లే లేదు. ఒరిజినల్ గైడ్స్ అవి, మనం మార్చకూడదు. చూడండి, మనం ఇన్లెట్ వాళ్ళు అడ్జస్ట్ వాళ్ళకి మార్క్ పెట్టుకున్న తర్వాతే పేస్ట్ చేయాలి. దీన్ని గ్రైండింగ్ పేస్ట్ అంటాం. దీన్ని మనం ఇలా వాల్కి పెట్టుకోవాలి. మనం మార్క్ పెట్టాం కదా, ఇది మార్క్ పెట్టిన సైడే మనం దాన్ని పేస్ట్ కొట్టాలండి. వాల్ మారినప్పుడు ఏమవుతుందంటే ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు అయినప్పుడు మళ్ళీ మనకి ఎయిర్ తీసుకుంటుంది, స్టార్టింగ్ ప్రాబ్లం కూడా వస్తుంది. అందుకనే మేము ఏం చేస్తామంటే దానికి మార్క్ పెట్టుకుంటాం గ్రైండింగ్ చేసేటప్పుడు. ఇలా వాల్ పేస్ట్ చేయాలండి. మనం ఫౌండరీకి వెళ్ళినా వాళ్ళు ఇలాగనే వాల్ పేస్ట్ చేస్తారు. ఇది వాల్ సిట్టింగ్ చేయడం అంటారు. దీన్ని ఫౌండరీకి వెళ్ళకుండా వర్క్షాప్లోనే మనం చేసుకోవచ్చు. వర్క్ తెలిసి ఉంటే చేసుకోవచ్చు అండి. దగ్గరలో ఫౌండరీ లేకపోయినా మనమే చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కొత్త వాళ్ళకి సిట్టింగ్ తయారవుతుంది. అప్పుడు మనకు స్టార్టింగ్ ఈజీగా ఉంటుంది, గ్యాస్ లీక్ అవ్వదు. ఒక్కొక్క వాళ్ళకి 15 నిమిషాలు పేస్ట్ కొట్టాలండి. 15 నుంచి 20 నిమిషాలు పేస్ట్ కొట్టాలి. మామూలుగా సిట్టింగ్ అయితే అవ్వదు. ఒక వాళ్ళకి 15 నిమిషాల నుంచి 20 నిమిషాలు పేస్ట్ కొడితేనే మనకి కరెక్ట్గా సిట్టింగ్ వస్తుంది. సిట్టింగ్ అంటే ఏందో చూపిస్తాను చూడండి. దీన్ని వాల్ సిట్టింగ్ అంటారు. చూడండి, బాగా వచ్చింది, నీట్గా వచ్చేసింది. ఇది వాల్ సిట్టింగ్. ఓకే చూడండి, దీనికి కూడా బాగా వచ్చింది. 15 నుంచి 20 నిమిషాలు కంపల్సరీగా వాల్ పేస్ట్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, వాల్ పేస్ట్ అంటే దీన్ని వాల్ పేస్ట్ అంటారు. చూడండి సిట్టింగ్, ఇది రెండు సిట్టింగ్లు కూడా మంచిగా వచ్చాయి. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన సామాన్లు మొత్తం మంచిగా క్లీన్ చేసుకొని ఎయిర్ కొట్టి మనం హెడేక్ ఇచ్చి స్టార్ట్ చేద్దాం.
ఓకే.
5 HP diesel ఇంజన్కి రిపేర్లు చాలా తక్కువ అండి. ఒకసారి రిపేర్ చేస్తే మా ఏరియాలో మేము 2 years guarantee ఇస్తూ ఉంటాం. అయితే దీనికి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఆయిల్ కంపల్సరీగా గేసుకు ఉండాలండి, డైలీ చెక్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఈ రన్నింగ్లో వాల్స్ లూజ్ అయిపోతూ ఉంటాయి బాగా. ఈ వాల్ లూజ్ అయినప్పుడు సౌండ్ వస్తుంది. వాల్ లూజ్ అయింది అని తెలిసినప్పుడు కంపల్సరీగా వాల్ టైట్ వేసుకోవాలి. ఈ వాల్ టైట్ వేసుకోకపోవటం వల్ల ఏమవుతుందంటే ఫైరింగ్ ప్రాబ్లం వచ్చేసి బాడీ బాగా హీట్ వచ్చేసి వాల్, గైడ్స్, హెడ్ ఇవన్నీ ప్రాబ్లం వస్తూ ఉంటాయి. మామూలుగా డైలీ నడిచే ఇంజను ఎప్పుడైనా బీటింగ్ టిక్ టిక్ అనే సౌండ్ మారుతుంది, లేకపోతే తెల్ల పొగ వస్తుంది, టప్ టప్ అంటుంది అన్నప్పుడు మీరు ఒకసారి కంపల్సరీగా చెక్ చేయించుకోవడం వల్ల మీకు ప్రాబ్లమ్స్ ఉండవు. వీటికి వచ్చే ప్రాబ్లమ్స్లో మెయిన్ హెడ్ ప్రాబ్లం ఒకటే వస్తుంది. ఈ హెడ్లో కూడా రన్నింగ్లో వాల్స్ లూజ్ అవ్వటం వల్లే వస్తుంది, లేకపోతే కంప్లైంట్స్ అయితే రావండి డీజిల్ ఇంజన్స్కి. చూడండి, ఇప్పుడు మనం కావాల్సినంత వాల్ ట్యాపెట్ చేసాము. దీనికంటే ఎక్కువ లూజు ఉండి ఇంజన్ నడుస్తూ ఉన్నప్పుడే ఇంజన్కి కంప్లైంట్స్ వస్తాయి. చూడండి, మనం ఇప్పుడు దీనికి వాల్ ట్యాపెట్ చేస్తాము. దీనికి మనం ఎలా పెట్టాలంటే హీట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వాల్ హీట్ ఎక్కి లూజ్ అవుతుంది కాబట్టి మనం ఏం చేయాలంటే దీనికి ఒక షేవింగ్ బ్లేడ్ మందం, దీనికి ఒక షేవింగ్ బ్లేడ్ మందం పెట్టేస్తే సరిపోతుందండి. రన్నింగ్లో అవి కొంచెం ప్లే కూడా వచ్చేస్తాయి. చూడండి, ఇలా ఇది మామూలుగా ఇలా మేము ప్లేని చెక్ చేస్తే మాకు అర్థమైపోతుందండి. ఒకవేళ మీరు ఇంటి దగ్గర ఓన్గా చేసుకుంటాను అనుకుంటే షేవింగ్ బ్లేడ్ మందం గ్యాప్ పెట్టేస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఇంజన్ హీట్ ఎక్కి ఆటోమేటిక్గా దానికి ఎంత కావాలో అంత లూజ్ అవుతాయి. ఓకే, డీజిల్ ఇంజన్లు మెయింటెనెన్స్లో మెయిన్ ఇంజన్ ఆయిల్ దగ్గరే ప్రాబ్లం వస్తుంది. ఇంజన్ కూడా సమానంగా ఉండాలి. ఒక సైడ్ హైటు ఒక సైడు ప్రాబ్లం ఉన్నా లేసున్నా ఇంజన్ ఆయిల్ సరిపోక కూడా మనకి ఇంజన్ కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. ఇంజన్ లెవెల్గా మెయింటెనెన్స్ చేయండి. వాల్స్ లూజ్ అయినప్పుడు చెక్ చేసుకోవటం, ఇటువంటి చిన్న చిన్నవి చేస్తే సరిపోతుందండి. ఎక్సలేటర్ కూడా ఫుల్ పెట్టకూడదు. ఇంజన్ వైబ్రేషన్ రాకుండా ఉన్నప్పుడు మనం అక్కడికి లాక్ చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఎక్సలేటర్ ఎక్కువ ఇస్తారు, దానివల్ల ఏమవుతుందంటే వైబ్రేషన్కి ట్యాంకీకి ఉన్న వెల్డింగ్లు, కింద బేస్ ప్లేటు, అన్నీ కూలింగ్ కవర్లు ఇవన్నీ ఊడిపోతూ ఉంటాయి. అందుకనే దీన్ని ఏం చేయాలంటే వైబ్రేషన్ ఎక్కడైతే రాకుండా ఇంజన్ నడుస్తుందో అక్కడికి పెట్టి లాక్ చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనకి వాళ్ళు వేయకుండానే ఫ్రీ గడ్డి తిరిగి పట్టేసింది కదా. ఇప్పుడు చూడండి, ఓకే, కంప్రెషన్ వచ్చేసింది. ఇలా గట్టిగా ఉండాలి. ఓకే, ఓకే.
ఇంజన్ కండిషన్ ఉంది అని మనకు ఎలా తెలుస్తుంది అంటే, మనం ఈజీగా ఇలా కూర్చొని కూడా స్టార్ట్ చేసుకోవచ్చండి. చూసారుగా ఫ్రెండ్స్, USHA 5 HP diesel engine valve change చేసాం ఈరోజు. మీకు నెక్స్ట్ వీడియోలో పంప్ నాజిల్స్ ఎలా చేంజ్ చేయాలి, వాటర్ పంప్లో బేరింగ్స్ ఎలా చేంజ్ చేయాలి, సిఆర్ బేరింగ్ ఎలా చేంజ్ చేయాలి, వీటికి ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయి, ఏమేం ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.